Hi guys, welcome to Fast Jobs Telugu YouTube channel.
Hello guys, Indian government postal department నుంచి ఒక మంచి పోస్టల్ స్కీమ్ అయితే వచ్చేసింది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. సో ఈ స్కీమ్ వివరాలు ఏంటి, మనీ ఎలా సంపాదించవచ్చు, ఎలిజిబిలిటీ డీటెయిల్స్ ఏంటి, గవర్నమెంట్ రూల్స్ ఏంటి, ఎవ్రీథింగ్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎండ్ వరకు చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. మనలో చాలామంది ఉద్యోగం కోసం వెతుకుతూ ఉంటారు కదా. ఎవరికైనా గవర్నమెంట్ జాబ్ రావడం అంటే ఒక పెద్ద లాటరీ కొట్టినట్టే. కానీ అందరికీ అది సాధ్యం కాదు కదా. అలాంటి వాళ్ళకి ఒక బెటర్ ఛాన్స్ ఇప్పుడు ఉంది. అదేంటంటే భారత పోస్టల్ డిపార్ట్మెంట్ ఇచ్చే ఫ్రాంచైజ్ స్కీమ్. ఈ స్కీమ్లో చేరితే మీరు గవర్నమెంట్లో ఉద్యోగం చేస్తున్నట్టే కాకుండా మీ సొంత వ్యాపారం కూడా నడుపుతున్నట్టే ఉంటుంది. ఒక విధంగా చెప్పాలి అంటే ఇది జాబ్ ప్లస్ గవర్నమెంట్ రెండు కలిపి మిక్స్ అని చెప్పచ్చు. రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి ఈ కొత్త స్కీమ్ గురించి అధికారికంగా ప్రకటించారు. ఫుల్ డీటెయిల్స్, అర్హతలు, బెనిఫిట్స్, ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, ఎలా అప్లై చేసుకోవాలి, ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. మన దేశంలో చాలా సంఖ్యలో పోస్ట్ ఆఫీసులు ఉన్నా, అంటే ఇప్పటికీ one point five six lakhs వరకు మన ఇండియాలో పోస్ట్ ఆఫీసులు ఉన్నా కూడా ప్రతి ఊరికి ప్రతి ప్రాంతానికి పోస్టల్ సర్వీసెస్ అందించడం కష్టమే అవుతుంది. అందుకే కొత్తగా ఫ్రాంచైజ్ సెంటర్లు ఏర్పాటు చేస్తే ప్రజలకు దగ్గరగా పోస్టల్ సౌకర్యాలు అందించవచ్చు అని గవర్నమెంట్ ఆలోచిస్తుంది. సో అందుకోసమే ఈ ఫ్రాంచైజ్ స్కీమ్ అనేది లాంచ్ చేసింది ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. ఈ ఫ్రాంచైజ్ స్కీమ్లో టూ ఆప్షన్స్ ఉంటాయి గైస్. ఒకటి franchise outlet and second one వచ్చేసి పోస్టల్ ఏజెంట్. సో ఫ్రాంచైజ్ అవుట్లెట్లో చూసుకుంటే ఇది మనకు ఒక బేసిక్ పోస్ట్ ఆఫీస్ కౌంటర్ లాగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఎలాంటి సర్వీసెస్ మనం ప్రొవైడ్ చేస్తాము అంటే లైక్ స్టాంప్స్, రిజిస్టర్ పోస్టులు, స్పీడ్ పోస్టులు, money orders, postal life insurance, ఇలాంటి సర్వీసెస్ అనేవి ఈ ఫ్రాంచైజ్ ద్వారా మనం అందిస్తామన్నమాట ఫ్రాంచైజ్ అవుట్లెట్ అనే కాన్సెప్ట్లో. అదే పోస్టల్ ఏజెంట్కి చూసుకుంటే వీళ్ళు కేవలం స్టాంపులు అండ్ స్టేషనరీ వంటివి అమ్మగలరు. గ్రామాల్లో అయినా పట్టణాల్లో అయినా ఈ రెండు రకాల ఫ్రాంచైజ్లు అవసరం ఉంటాయి. దాంతో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఒక కొత్త డోర్ ఓపెన్ అవుతుంది. మరి ఫ్రాంచైజ్ ఓపెన్ చేయడానికి ఎవరు అర్హులు అంటే ఇక్కడ ఎలిజిబిలిటీ చాలా సింపుల్గా ఉంటుంది. సో ఏజ్ లిమిట్ చూసుకుంటే కనీసం ఎయిటీన్ ఇయర్స్ పూర్తయి ఉండాలన్నమాట మినిమం. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే మనకి ఎయిత్ క్లాస్ పాస్ అయి ఉంటే సరిపోతుందని చెప్తున్నారు. సో మినిమం టెన్త్ క్లాస్ కూడా అవసరం లేదు. సో ఈవెన్ టెన్త్ పాస్ అవ్వకపోయినా కూడా మీరు ఈ ఫ్రాంచైజ్ తీసుకొని మనీ ఎర్న్ చేసుకోవచ్చు. సో పోస్టల్ ఏజెంట్కి ఎలాంటి ఫార్మల్ క్వాలిఫికేషన్ అవసరం లేదు కాబట్టి చాలామంది ఇది తీసుకోవడానికి చూస్తూ ఉంటారు. సో మీరు కనుక ఓన్ బిజినెస్ ప్యారలల్గా గవర్నమెంట్ జాబ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక మీరు ఇది ట్రై చేయొచ్చు. మీకు కనుక కొంచెం ఓపెన్ ఏరియా ఉండి ఒక చిన్న షాపు లేదా ఆఫీస్ లాగా ఉండి కస్టమర్లు ఆ ప్లేస్కి రాగలిగే సౌకర్యం కనుక ఉంటే కనుక మీరు కూడా చక్కగా ఇది ఓపెన్ చేసుకోవచ్చు. దీనికి ఏమైనా పెట్టుబడి పెట్టాలా, మనీ ఏమైనా అవసరం అవుతుందా అని చాలా మందికి అయితే డౌట్స్ వస్తూ ఉంటాయి కదా. సో ఈ ఫ్రాంచైజ్ అవుట్లెట్ కోసం ఐదు వేల రూపాయలు సెక్యూరిటీ డిపాజిట్ పెట్టాలి. బట్ ఇది మనం గవర్నమెంట్కి పే చేస్తున్నట్టు కాదు, ఇది మన మనకే ఉంటుంది. జస్ట్ సెక్యూరిటీ డిపాజిట్ మనం చేస్తామన్నమాట ఎన్ఎస్సి రూపంలో.
పోస్టల్ ఏజెంట్కి ఎలాంటి డిపాజిట్ అవసరం లేదు. ఓన్లీ ఫ్రాంచైజ్ అవుట్లెట్ కోసమే మనం ఫైవ్ థౌజండ్ సెక్యూరిటీ డిపాజిట్ అనేది చేయాల్సి ఉంటుంది. సో ఇది ఎవరికి బాగా యూస్ఫుల్ అవుతుంది అని అంటే, ఇప్పుడు పోస్టల్ డిపార్ట్మెంట్లో రిటైర్ అయిన వాళ్ళు లేదా కంప్యూటర్ సౌకర్యం కల్పించగల వాళ్ళకు ప్రాధాన్యత ఇస్తారు. ఆల్రెడీ పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉండి వాళ్ళు లైక్ రిటైర్ అయిపోయి ఉంటే కనుక, లేదా మీకు కనుక కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే కనుక ఈ వర్క్స్, సో ఈ పోస్టల్ రిలేటెడ్ వర్క్స్ చేయడానికి మీకు ఈజీ అవుతుంది. అండ్ వాళ్ళు కూడా సో ఆ టైప్ ఆఫ్ పీపుల్కే ఎక్కువ ప్రయారిటీ అనేది ఇస్తున్నారు. సో అది మీరు గమనించుకొని అప్లై చేయండి గైస్. ఇక్కడ ఒక స్ట్రిక్ట్ రూల్ కూడా ఉంది, పోస్టల్ ఉద్యోగుల కుటుంబం నుంచి సభ్యులు ఈ స్కీమ్లో చేరకూడదు. సో అంటే ఇక్కడ నార్మల్గా పోస్టల్ డిపార్ట్మెంట్లో ఎవరైనా వర్క్ చేస్తుంటే మీ ఫ్యామిలీ నుంచి, then మీరు ఈ స్కీమ్ తీసుకోవడానికి వీలు పడదన్నమాట. సో అంటే కొన్ని లిమిటేషన్స్ అయితే పెట్టింది గవర్నమెంట్. సో అందరికీ అవకాశాలు కల్పించాలి కదా, సో కామన్ పీపుల్, నార్మల్ పీపుల్కి కూడా, అందుకని కొన్ని రూల్స్ అండ్ రెస్ట్రిక్షన్స్ అయితే పెట్టింది. సో అవి గమనించుకొని అప్లై చేయండి గైస్. సింపుల్గా చెప్పాలి అంటే ఎవరైనా ఎయిటీన్ ఇయర్స్ దాటితే, ఒక షాప్ ఉంటే, ఎయిత్ క్లాస్ పాస్ అయి ఉంటే ఈ స్కీమ్కి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక వర్క్ డీటెయిల్స్ చూసుకుంటే ఎలాంటి వర్క్స్ ఉంటాయి, ఎలాంటి పనులు ఉంటాయి అని అంటే, సో నార్మల్గా పోస్ట్ ఆఫీస్ డెస్క్లో ఉండే వర్క్సే అనమాట. సో స్టాంపులు, స్టేషనరీ లైక్ సెల్ చేయడం, register post booking, speed post booking, money order booking, postal life ఇన్సూరెన్స్కి agent అవ్వడం, రెవెన్యూ స్టాంపులు అమ్మడం, విద్యుత్ bill, so other bills accept చేయడం, ఇలాంటి వర్క్స్ అనేవి ఉంటాయన్నమాట. అదే పోస్టల్ ఏజెంట్ అయితే కేవలం స్టాంపులు, స్టేషనరీ అమ్మే వర్క్ మాత్రమే ఉంటుంది. Then ఆదాయం ఎలా వస్తుంది? So monthly twenty twenty five అన్నారు కదా, అది ఎలా వస్తుంది అనే క్వశ్చన్ అయితే ఉంటుంది కదా. సో నార్మల్గా రిజిస్టర్ ఆర్టికల్ ఒక్కొక్క దానికి త్రీ రూపీస్ ఉంటుంది, స్పీడ్ పోస్ట్ ఒక్కొక్క దానికి ఫైవ్ రూపీస్ ఉంటుంది. మనీ ఆర్డర్ చేస్తే హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ మధ్య ఉంటే ఫోర్ రూపీస్, దానికంటే ఎక్కువ అయితే ఫైవ్ రూపీస్. స్టాంపులు అండ్ స్టేషనరీ అమ్మితే మీకు ఫైవ్ పర్సెంట్ కమిషన్ వస్తుంది. రిటైల్ సర్వీసులు చేస్తే డిపార్ట్మెంట్ సంపాదించే కమిషన్లో ఫార్టీ పర్సెంట్ని ఇవ్వబడుతుంది. ఇలా ఎగ్జాంపుల్కి తీసుకుంటే మీరు monthly thousand register letters book చేస్తే కేవలం వాటి నుంచే మీకు త్రీ థౌజండ్ వస్తుంది. దానికి అదనంగా స్పీడ్ పోస్ట్, మనీ ఆర్డర్, స్టాంపులు ఉంటాయి కాబట్టి మొత్తం ఆదాయం ట్వంటీ థౌజండ్ నుంచి ఫార్టీ ఫైవ్ థౌజండ్ వరకు సులభంగా మీరు ఎర్న్ చేయొచ్చు. అండ్ అడిషనల్లీ మీరు ఎక్కువ టర్న్ ఓవర్ చేశారనుకో ట్వంటీ పర్సెంట్ ఇన్సెంటివ్స్ కూడా ఇస్తారు. మరి ఈ స్కీమ్లో బెనిఫిట్స్ ఏంటి అంటే తక్కువ పెట్టుబడితో ఒక పెద్ద వ్యాపారం లాగా నడపొచ్చు, ఫిక్స్డ్ ప్రాఫిట్ ఉంటుంది, నెల నెల కమిషన్ వస్తుంది, డిపార్ట్మెంట్ నుంచి ఉచిత ట్రైనింగ్ కూడా ఇస్తారు. సో ఒక మంచి వర్క్కి మీరు ఇయర్లీ రివార్డ్స్ కూడా తీసుకుంటూ ఉండొచ్చు గవర్నమెంట్ ఎండ్ నుంచి. ఎలాంటి టైం లిమిటేషన్ ఉండదు, టైం మీ ఫ్లెక్సిబిలిటీని బట్టి మీ షాప్ టైమింగ్స్ని మీరు పెట్టుకోవచ్చు.
ఇప్పుడు చాలామందికి డౌట్ వస్తుంది కదా, ఎలా అప్లై చేయాలి అన్నది. సో ఒకసారి అప్లికేషన్ ప్రాసెస్ చూద్దాము. ముందుగా మీకు దగ్గరలో ఉన్న డివిజనల్ పోస్టల్ ఆఫీస్కి వెళ్ళి సమాచారం తెలుసుకోవాలి ఈ స్కీమ్ గురించి కంప్లీట్ డీటెయిల్స్. అక్కడ ఫ్రాంచైజ్ అవుట్లెట్ కోసం ఒక ఫామ్ ఇస్తారు, పోస్టల్ ఏజెంట్ కోసం ఇంకొక ఫామ్ ఇస్తారు. సో మీరు ఏదైతే ఫ్రాంచైజ్ ఓపెన్ చేయాలి అనుకుంటున్నారో ఆ టూలో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. ఆ ఫామ్ ఫిల్ చేసి మీ education certificates and Aadhaar card, me photos, shop location proof attach చేయాలి. ఫ్రాంచైజ్ అవుట్లెట్కి five thousand security deposit N S C రూపంలో మీరు పే చేయాలి. ఫామ్ కంప్లీట్ అయ్యాక పోస్టల్ ఆఫీస్ అధికారికి సబ్మిట్ చేయాలి. మీరు అప్లికేషన్ సబ్మిట్ చేసిన ఫార్టీన్ డేస్లో స్క్రీనింగ్ చేసి సెలెక్షన్ చేస్తారు. ఎంపిక అయితే మీరు అగ్రిమెంట్ మీద సైన్ చేయడమే, వెంటనే మీరు బిజినెస్ స్టార్ట్ చేసేసుకోవచ్చు, franchise business. And postal department ఏదైతే పెడుతుందో ఆ కండిషన్స్ని మీరు యాజ్ it is follow అవ్వాల్సి ఉంటుంది. సో ఇది గైస్ ఈ స్కీమ్ గురించి. సో భారత postal franchise scheme twenty twenty five అనేది ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి ఒక మంచి గోల్డెన్ ఛాన్స్. ఫైవ్ థౌజండ్తో మీ సొంత బిజినెస్ మొదలుపెట్టి ఒక స్టాండర్డ్ ప్రాఫిట్ని అయితే మీరు ఎర్న్ చేయొచ్చు. ముఖ్యంగా విలేజెస్ అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఇది ఇంకా బెటర్ ఆప్షన్ అనమాట. సో ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు, సులభంగా ఉంటుంది అండ్ ఎలిజిబిలిటీ కూడా చాలా సులభంగా ఉంది కనుక లేట్ చేయకుండా మీ సమీప పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కంప్లీట్ వివరాలు తెలుసుకొని ఈ రోజే దరఖాస్తు చేయడం మంచిది. Thank you.